ఫోటోలు తీద్దాం.
ఈరోజు ఉదయము శ్రీ రాజశ్రీ జిల్లా ఎస్పీ గారు శ్రీ సెంథిల్ కుమార్ ఐపీఎస్ గారి ఉత్తర్వు మేరకు, అలాగే శ్రీ రిశాంత్ రెడ్డి ఐపీఎస్ వారి పర్యవేక్షణలో డిఎస్పి పోతురాజు గారు, తర్వాత ఇన్స్పెక్టరు, సిఐ గారు అందరూ కలిసి మన గండ్రాజుపల్లి చెక్ పోస్ట్ దగ్గర వాహన తనిఖీలు చేస్తూ ఉండగా ఒక మూడు వాహనాలు, ఏచర్ వాహనాలు మరియు దానికి ముందు ఒక బొలెరో వాహనం పైలట్గా రావడం జరిగింది. అనుమానం వచ్చి మన ఆఫీసర్స్ వాటిని చెక్ చేస్తే, అంటే సోదా చేస్తే, దానిలో మన స్టేట్లో బ్యాన్ అయినటువంటి ఒక గుట్కాను వాళ్ళు తీసుకొని వస్తున్నారు. అది చూసి ఇమీడియట్గా మన ఆఫీసర్స్ దాంట్లో ఉన్నటువంటి ఒక five numbers, Santosh and four others, వాళ్ళంతా బెంగళూరుకు సంబంధించిన వాళ్ళు, కర్ణాటక స్టేట్కు సంబంధించిన వాళ్ళు. వారి ఐదు మందిని పట్టుకొని వాళ్ళని విచారిస్తే వీళ్ళు కర్ణాటక స్టేట్లో ఈ మెటీరియల్ తీసుకొని, అంటే గుట్కా తీసుకొని, దానిలో ఒక్కొక్క వెహికల్లో, ఒక వెహికల్లో గుట్కా, తర్వాత ఈ పికిల్స్, తర్వాత కొన్ని పొడులు ఉన్నటువంటి పెట్టుకొని, ఇంకొక వెహికల్లో వచ్చేసి గుట్కా, దాంతోపాటు కొన్ని ఎలక్ట్రికల్ వైర్స్ పెట్టుకొని, ఇంకా ముందు వచ్చేసి పైలట్ వెహికల్ పెట్టుకొని, ఒక వెహికల్లో పూర్తిగా ఈ గుట్కానే పెట్టుకొని తీసుకొని రావడం జరుగుతూ ఉంది. బట్ చెకింగ్లో బయటపడితే వాటన్నిటిని తీసుకొని ఆ మూడు వెహికల్స్ను సీజ్ చేసి, అట్లాగే ఐదు మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి ఈరోజు వారిని రిమాండ్ పంపించడం జరుగుతూ ఉంది.
సార్, ఎక్కడ
వాటి విలువ సార్?
గండ్రాజుపల్లి.
ఎక్కడ వచ్చేసి ఎక్కడికి తీసుకెళ్తాను సార్?
వీళ్ళు వచ్చేసి ఒకటి వచ్చేసి తిరుపతి, ఒకటి కాళహస్తి, పీలేరు, తిరుపతి.
2 క్రోర్స్ అని ఎస్టిమేషన్.
2 crores estimation.
Vehicles, four vehicles.
Four vehicles plus
దాంట్లో ఉన్నటువంటి కర్ణాటక లిక్కర్ కూడా ఉంది.
వీళ్ళ నిందితులంతా మన ఏరియాలోనా, మన జిల్లా వాసులేనా?
కర్ణాటక.
కర్ణాటక, కర్ణాటక, బెంగళూరు.
అంతా కర్ణాటక.
బెంగళూరు సంబంధించిన వాళ్ళు.
దాంట్లో లిక్కర్ కూడా ఉంది.
లిక్కర్ వచ్చేసి ప్రతి బండిలో కూడా టూ త్రీ ఏదైనా అట్లా ఇవి ఉన్నాయి, ఇవి మన బాక్సెస్. సో దాంట్లో లిక్కర్ కూడా ఉంది.
కేసెస్ ఉన్నాయి. Liquor cases.
Sir, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎక్కువ చాలా మంది యువత అట్రాక్ట్ అయిపోయి.